హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి టౌన్కి వెళ్తున్నాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మా మనమని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నానండి.
సో మిర్యాలగూడ కొంచెం వర్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, బ్యాంక్లో వర్క్ ఉంది. ఇంకా మా చిన్నాయనని తీసుకోవడం, కూరగాయలు అవి తీసుకున్నది ఉంది. దానికోసం అయితే టౌన్కి అయితే వెళ్తున్నాము. సో బ్లాగ్ అయితే మంచిగా ఉంటుంది, కంటిన్యూ అవుద్ది. బ్లాగ్ మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అయితే చేయండి.
పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ వచ్చేసి ఆల్మోస్ట్ నాన్ సబ్స్క్రైబర్సే చూస్తున్నారు. మన 4% సబ్స్క్రైబర్సే చూస్తున్నారు. సో సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. ఏమైంది మమ్మీ, నడుచుకుంటూ పోతున్నావు?
ఏం చేస్తాం, అక్కడ ఉందిగా బండి, పోతున్నాం.
ఇంకా అక్కడ పోయి బండి తీసుకుని పోదామా?
ఆ సిటీలో ఉండి ఉండి ఇక్కడ ఉండాలంటే అసలు ఉండలేకపోతున్నాను నేనైతే.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరి మెయిన్ రోడ్ ఇది.
నేను సెంటర్ ఇదే.
సెంటరింగ్ అంటే ఇదే. చాలా చిన్న పల్లెటూరు, టోటల్ జనాభా 1000. సో అక్కడైతే మా బైక్ ఉంది. సో బైక్ అయితే తీసుకొని మనం టౌన్కి అయితే బయలుదేరిపోదాం. మమ్మీ,
కాలువ చూస్తున్నా, సాగర్ కాలువ వచ్చిందన్నారు కదా,
మన ఊరి కాలువ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
అదే నాకు సంతోషంగా చూస్తున్నా. ఇక చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, మంచిగా ఉంది అసలు.
ఇంకా అన్ని పంట పొలాలకి ఈ నీరే పోతాయి.
ఇక చూడు ఎట్లున్నాయో పొలాలు
ఇంకా పొలాలన్నీ నాట్లేస్తున్నారు చూడండి. ఇంకా పచ్చని పొలాలు ముందున్నాయి, చూపిద్దాం పద.
ఉన్నాయా.
సో రైతులకైతే ఈ సంవత్సరం అయితే మంచిగా పంటలు పండాలని కోరుకోండి మీరు అందరు కూడా.
రెండు సంవత్సరాలు,
సో కాలువ అయితే చూడండి ఎంత మంచిగా వస్తుందో. 2-3 సంవత్సరాల తర్వాత అనుకుంటా నీళ్లు రావడం.
2-3 సంవత్సరాల తర్వాత వచ్చింది కాలువ.
సో చూడండి ఫ్రెండ్స్, పొలాలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో, నాట్లేసి పచ్చగా. సో ఇప్పుడిప్పుడే చాలా మంది వేసుకున్నారు, ఇంకా కొంతమంది వేస్తారు. ఇంకా దీనికి తోడు ఇంకా మనకు కొన్ని వర్షాలు కూడా వస్తాయి. ఇంకా రైతులకు అసలు పండగే పండగ. సో టౌన్కి వెళ్ళిన తర్వాత మనం అక్కడ బ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి. ఏం మమ్మీ ఆడికొచ్చినావు?
గోల్డ్ లోన్ అది ఇంట్రెస్ట్ కట్టాలి కదా, అది కడదామైతే వచ్చిన కట్టేసుకో.
మంత్లీ మంత్లీ ఇంట్రెస్టా?
మంత్లీ మంత్లీ కట్టాలి కదా, అప్పుడు పెట్టింది.
అప్పుడు పెట్టింది. సరే సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే కూర్చొని ఉన్నారు. ఒక 5 minutes wait చేయమన్నారు. సో వెయిట్ అయితే చేస్తున్నాము.
చూడండి మా మన్మడి స్కూల్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, స్కూల్కి అయితే వచ్చేసాము. చూడండి స్కూల్ అయితే ఇంకెప్పుడే పేరెంట్స్ వస్తున్నారండి.
సో స్కూల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మా పెద్ద ఆయనను తీసుకోవడానికి. So independence day celebration. So రేపైతే ఇండిపెండెన్స్ డే కదా ఫ్రెండ్స్. సో చూడండి, దానికోసం అయితే ఇక్కడైతే స్కూల్ మొత్తం అయితే డెకరేట్ అయితే చేశారు. నాకైతే స్కూల్ చూసి నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. సో ఈయన స్కూల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చేసింది ఈయన.
హాయ్ బోలో, ఇధర్ దేఖ్ కే బోలో. ఏ స్టైల్.
ఏమైంది?
అయిపోయింది స్కూల్ నుంచి అయితే ఆయన తీసుకున్నాం.
ఎట్లు ఇప్పుడు ఎటు పోయేది?
ఎటు పోదాం, ఆయనకు అడుగుదాం. कहाँ जाएंगे? कौन सी दुकान?
घर को नाको।
घर को नाको।
तुम्हारा स्कूल अच्छा है ना? बहुत बड़ा स्कूल है।
मस्त है ना స్కూల్.
ఏమైంది, ఎక్కడికి వచ్చినావు?
పార్లర్కి వచ్చిన.
దేనికో?
ఆపరేషన్ చేయించుకుందామని.
ఆహాహా.
చేయించుకొని.
సరే మరి చేయించుకొని రాపో. ఈయనను తీసుకెళ్ళు.
మాహిర్.
సో వీళ్ళైతే వెళ్తున్నారు ఫ్రెండ్స్. అయిపోయిందా?
అయిపోయింది. నువ్వేంది రూపురేఖలు మారిపోయి
నువ్వు చేయించుకున్నా, నేను కూడా చేయించుకున్నా.
అసలు నా గుర్తే పట్టలేదు ఫ్రెండ్స్. మొత్తం బాగా జుట్టు ఉండే, గడ్డం ఉండే, ఇప్పుడు ఒక వేరే హెయిర్ స్టైల్ చేయించుకుండు. నేనే దేవులాడుకుంటున్నా.
ఇప్పుడు ఎటు పోయేది?
మార్కెట్ పోదాం పా, కూరగాయలు తీసుకొని పోదాం.
సరే కూర్చో పోదాం. చేపలు చూసినాం ఫ్రెండ్స్, మంచిగా అయితే లేకుండే. ఇక్కడైతే చూడండి మార్కెట్లోకి అయితే వచ్చినాం, కూరగాయలు అవి తీసుకొని వెళ్తాము.
10 రూపాయలు ఒకటి సార్. ఎంత?
10 రూపాయలు రెండు
రెండు వస్తుంది బాగా.
వస్తాయిలే. అయ్యి. ఏమైంది మమ్మీ? చేపల కోసం వచ్చినావు, చేపలు దొరకలేగా నీకు?
దొరకలే చేపలు, ఇష్టంగా వచ్చిన, చాలా రోజులైంది తిన.
చేపల కోసం వచ్చి కూరగాయలు తీసుకుని పోతున్నావు.
తీసుకొని పోతున్నా, రాలేదు కదా, అది వద్దన్నావు కదా నువ్వే.
అవును.
అవి చిన్నవి బాగానే ఉంటాయి.
వద్దు వద్దు, అక్క తినదు, ఎవరు తినరు అవి.
వద్దా? సరేలేపా.
తీసుకొచ్చినావు.
చీపిరి
ఈ ఎక్కడ పోయినా నీకు చీపుళ్ళు చీపుళ్ళు చీపుళ్ళు.
చిన్నదైపోయింది బాటిల్, నడుము నొస్తుంది.
ఇగో థమ్స్అప్ తీసుకున్నా, తాగు. నేను ఎక్కడ పోతే చిప్స్ చిప్స్ చిప్స్. అక్క చూస్తే చిప్స్ ఎందుకు ఇప్పించినావు అని తిడుతుంది. ఇద్దరైతే తాగిన ఫ్రెండ్స్, నేను కూడా తాగేస్తున్నా. ఇంకా కర్రీ కూడా చేయలేదంటగా అక్క.
ఏదో చికెన్ కర్రీ తేవాలంట, రెడీ
ఇంకా కర్రీ తీసుకుని అయితే ఇంటికి పోదాం. అయితే చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చేపలు లేకుండా ఇక్కడ వెళ్ళేదారిలో చేపలు అయితే కనిపిస్తే ఇక్కడైతే చేపలు అయితే తీసుకుంటున్నాము. ఈరోజు ఖచ్చితంగా తినాలంట మా మదరు చేపల పులుసు. ఇక్కడైతే స్పెషల్ ఆగి మరీ తీసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కేజీన్నర ఉంది చేప. అదైతే తీసుకొని క్లీన్ అయితే చేపిస్తున్నాం. క్లీనింగ్కి ఎంత?
కేజీ 30 అండి.
చేపకు వేరు, క్లీనింగ్ వేరా?
వాళ్ళ చేపలు, మేము డ్రెస్సింగ్ వాళ్ళు.
ఆహాహా. ఇక్కడైతే క్లీన్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. 5 మినిట్స్లో మొత్తం చేప క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఏమైంది, దొరికిందిగా చేప?
దొరికింది లాస్ట్కి అయితే, ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే వచ్చింది.
సరే పోదాంపా. ఏమైంది, ఈడేం చేస్తున్నావు?
రెడ్డి హోటల్లో చికెన్ కర్రీ తీసుకున్నాం, అక్క తేమంది.
ఎందుకు కూర వండలే?
కూర వండలేదంట, ఇక్కడ కర్రీ ఆమెకు బాగుంటుంది.
రెడ్డి హోటల్ నుంచి తీసుకున్నావా?
రెడ్డి హోటల్ నుంచి ఆమె కావాలంట. ఇదే తీసుకోలేదనుకో సంపుద్ది ఇక మనం.
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఇంకెక్కడ ఆగేది లేదుగా.
ఏం లేదు, చింతపండు లేకుంటే కొద్దిగా చింతపండు కూడా తీసుకున్నా.
సరే పోదాం పద.
పోదాం పద.
టౌన్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసినాం. సో చూడండి, మా మాహిర్ కూడా వచ్చేసారు ఇంటికి.
అదే మరి కావాల్సింది.
లేట్ అయిపోయింది, ఆకలి అవుతుంది, కర్రీ కూడా వండలేదంట అక్క.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే వచ్చారు, ఆయనకు లంచ్ అయితే పెట్టారు మా మదరు. అందరం ఆ కర్రీ ప్రసాదం లాగైతే కొద్ది కొద్దిగా పెట్టుకొని అయితే తిన్నాము. కానీ టేస్ట్ బాగుంటుంది. అది ఎట్లుంది కర్రీ?
బాగుంది.
సరిపోయిందా?
ఇంత చేసి ఒక ముసుకే సరిపోదా?
అదే క్వాంటిటీ అయితే సరిపోదు ఫ్రెండ్స్, రెండు తెచ్చుకోవాల్సింది. నేను ఇప్పుడైతే 100 150 ఉంటుంది, తెలియదు నాకు కూడా.
ఎంత ఒకటి?
సరే అయితే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు?
చాయ్ చేస్తున్నా.
చూడండి, ఆయనే చాయ్ చేసుకుంటుండు. ఇక ఆయన చాయ్ చేసి అయితే బయటికి వెళ్తాడంటండి. చాయ్ తాగేసి అయితే ఆయన అస్సలు ఆగలేకపోతుండు, చాయ్ ఎప్పుడు ఎప్పుడా అని. ఇక్కడైతే చూడండి, మా చిన్న మనోడి ఫుడ్ కూడా ప్రిపేర్ అయిపోతుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, రైస్ కూడా పెట్టేశాను ఫ్రెండ్స్, అయిపోయింది రైస్ వేడి వేడిగా అయితే. చేపల కర్రీ అయ్యగానే, చేపల కర్రీ కాగానే తినేయడమే, ఇంకా లాగేయడమే ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, కూరగాయలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదండి, సర్దుకోవాలి ఇదంతా.
ఏం చేస్తున్నావు? మధ్యాహ్నం అన్నం తిన్నావా? చికెన్ కర్రీ ఎట్లుంది?
సూపర్ ఉంది ఆ కర్రీ, అసలు ఆ టేస్ట్ మళ్ళీ మనం కూడా చేసుకోలేము అది.
మరి చికెన్ కర్రీ దీన్ని చేపల కూర అయ్యింది మళ్ళా.
ఈ చేపల కూర మంచిగా కరెక్ట్గా తినాలని మనం తెచ్చుకున్నాం కదా ఫ్రెష్గా.
అక్కతో చేయిస్తావని నువ్వు కూర్చున్నావు ఆడా?
చేసింది అక్కనే మరి.
ఆహాహా.
ఇక నేను కూర్చొని లాస్ట్ చూస్తున్నా, ఇక పిల్లగాడు ఏడుస్తుంటే పోయింది అక్క. మొత్తం ఆమె చేసింది మసాలాలైనా ఏది మనం నేను అసలు చేయి కూడా వేయలేదు అందులో.
ఆల్రెడీ మనం పెట్టున్నాం కదా ఇది.
పెట్టున్నాం చూపి.
సో ఇదైతే చూపి కర్రీ ఒకసారి, చేపల కర్రీ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చేపల పులుసు ఎక్కడ దొరకదేమో. ఎంతమంది చేసిన చేపల పులుసు తిన్నా కానీ మా అక్క చేసిన చేపల పులుసు తింటే అసలు ఈ జన్మకి ఇది చాలనిపిస్తుంది. ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు. ఆ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది.
ఆ మ్యాజిక్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాను.
మరి అమ్మ కూడా చేస్తుంది కానీ అమ్మ వేరే టేస్ట్
రాదు రాదు. నేను అదే ఇంతకుముందు ఒక షార్ట్లో కూడా చెప్పాను ఫ్రెండ్స్. నేను తిన్నా, మా అమ్మ అయినా మా అమ్మమ్మ మా ఎన్ని తిన్నా నా ఇంత వయసు వచ్చే వరకు, కానీ ఆ టేస్ట్ అనేది రాలేదు, ఎవరు చేయలేరు కూడా, రాదు కూడా.
రాదు కూడా ఇంకా.
మరి ఏందో మరి ఎట్లా చేస్తుందో ఆమె ఏందనేది అది నాకు ఎన్నిసార్లు చూస్తాను నేను, కానీ నాకు
అందుకోసం ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడు సరిగ్గా తినలేదని ఈరోజు మార్కెట్లో లేకుంటే మరి వేరే దగ్గరకు వచ్చి తీసుకొని క్లీన్ చేయించుకొని వచ్చి మరీ చేయించుకొని ఈరోజు తింటదట్టుంది ఇంక అమ్మ.
చేపలు అయితే ఫ్రెష్గా అప్పుడే వచ్చినాయి.
ఈరోజు నైట్ తింటాం ఫ్రెండ్స్. 2 కేజీల అన్నం, 2 కేజీల అన్నం లేచిపోద్దేమో అందరికి.
నైట్ ఏం కాదు, ఇప్పుడే తినేస్తా నేను. అయిపోయింది. అన్నం కూడా వండేసిన, అన్నం వండినా
మధ్యాహ్నం చికెన్ కర్రీ అంటారు మీరు, ప్రసాదం లాగా గిత్త గిత్త ముక్క పెట్టి.
గీత ఒక్కొక్క ముక్కు వచ్చింది ఫ్రెండ్స్. అది బయట తెచ్చిన కర్రీ టేస్ట్ బాగుంటుంది అసలు.
ఇంత లేదు,
ప్రసాదం అన్న ఎక్కువ ఉంటుంది.
నాన్నకు సరిపోలేదు, ఇంకా ఏదో దేవులాడుతుండే, ఏంది ఏది ఇదే.
ఎవ్వరికి సరిపోలేదు ఆడ, నాన్నకు కాదు.
ఇక మనం నాన్న అప్పుడే దేవులాడుకుంటుండు,
ఇంకా చేపల కర్రీతో నైట్ తింటే ఇంక ఉంటుంది.
వచ్చి అడుగుతుండు చేపల కర్రీ చేయలేదా ఏంది చికెన్ ముక్క వేస్తురని.
ఇంకా ఈరోజు అయితే మిరియాలు కూడా టౌన్కి పోయి కొంచెం వర్క్ ఉంటే చూసుకొని మళ్ళీ వచ్చి ఇంకా చేపల కర్రీ చేసుకొని ఇంకా సాయంత్రం అయితే ఇంకా అన్నం వండుకున్నారంట.
వండుకున్నాం.
ఈరోజు అయితే అందరు లాగిస్తారు. ఇంకా మా నాన్నకైతే ఈరోజు
నేను ఇప్పుడు తింటా, మళ్ళీ నైట్ తింటా ఫ్రెండ్స్.
చుక్కలు గిక్కలు అన్నీ కనిపిస్తాయి. మేము మళ్ళీ ఏదో చేస్తున్నాం పొయ్యి దగ్గర.
చికెన్ పచ్చడి వేస్తున్నా.
చికెన్ పచ్చడి వేస్తున్నావా? చేపల కూర అయిపోయింది, మళ్ళీ చికెన్ పచ్చడి.
నువ్వే చెప్పినావుగా కొద్దిగా వేయి మన సబ్స్క్రైబర్ కోసము వీడియో పెడదామని, అందుకోసం చేస్తున్నా.
అవునవును. ఆహాహా. మరి ఏంది చేపల కూరతో తిన్నావా అన్నము?
ఏది తిందామనుకున్నా ఏమంటే ఈ పని పడుతున్నా ఇక.
ఆహా, ఇంకా ఇది అయిన తర్వాత తిందులే.
తింటా తింటా అయిపోద్ది ఇక.
సరే.
సరే,
ఏమైంది మమ్మీ, ఏందో మంచిగా రెడీ అయినావు,
ఏం లేదు, ఇక అన్నం తిందాం, రెండు పూటలు తింటా అని చెప్పి నా చేపల కూర చేసుకొని ఎక్కడ తిన్నా ఆ రుచి కూడా చూడలే.
తిన్నావా? ఎందుకు?
ఆ చేపల కూర పక్కన పెట్టినా చికెన్ పచ్చడి వేసిన, చికెన్ పచ్చడి వేసేసరికి ఆ చీరలు అయిపోతే మళ్ళీ లైవ్కి వెళ్దామని అయితే రెడీ అయ్యాను. ఎప్పుడు తింటుందో ఏం ఆశ అనేది అదే అంటారు,
చూడండి ఫ్రెండ్స్, చేపలు తెచ్చుకొని వండించుకొని ఈరోజు అయితే కడుపు నిండా తిందాం అనుకున్నారు మా మదరు.
అనుకున్నది ఒకటి.
కానీ చూడండి, ఇక అది కర్రీ చేశారు, తర్వాత పిక్కిలు వేశారు. ఇప్పుడైతే షార్ట్స్ కోసం అయితే రెడీ అయ్యి శారీస్ కోసము షార్ట్స్ తీస్తున్నారు. మళ్ళీ లైవ్కి అయితే వెళ్తారంట. సో ఇంకా లైవ్ అయిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేసేస్తారు. పాపం 2 పూటలు తిందాం అనుకున్నారు కానీ ఇంకా ఒక్క పూట కూడా తినలేదు.
తినలేకపోయా.
సో బ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు టౌన్కి అయితే వెళ్ళి కొన్ని పనులు అయితే ఉంటే చూసుకొని వచ్చాము. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మొత్తం బ్లాగ్ చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మన పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి ఫ్యామిలీ వాళ్ళకు కూడా పంపించి అందరికీ చూడమని చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే నా పనులు ఇక తిండి లేదు తిప్పలేదు, ఇదే అంటారు ఏదో వచ్చేస్తారని, కానీ తిండి తిప్పలు లేకుండా అయితే యూట్యూబ్ అయితే చేయడం చాలా కష్టంగానే ఉంది. అనుకున్నాను, మనం అనుకుంటాం ఏదో తినేద్దామని, కానీ తినలేకపోయాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.
బాయ్ అండి. నీ సబ్స్క్రైబర్స్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వీడియోస్ చూడట్లే.
మీరైతే సబ్స్క్రైబ్ చేశారు కానీ వీడియోస్ అయితే చూడండి. ఎందుకు చూస్తలేరు? చూడొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయడం కాదు, వీడియోస్ చూడాలి. నాకు కూడా ముందుకు మీరే తీసుకెళ్ళాలి కదా.
అందరు నాన్ సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, నీ సబ్స్క్రైబర్స్ ఎవ్వరు చూడట్లే.
అయ్యో, ఎందుకండి అంత పని చేస్తుర్రు? సబ్స్క్రైబ్ చేసి చూడకపోతే ఎలా? చూడండి ఫ్రెండ్స్.
Okay friends, bye.